మెప్మా కార్యాలయంలో ఆర్జీగా పనిచేస్తున్న కేజమ్మ తనపైన వస్తున్నటువంటి ఆరోపణలను మీడియా సమావేశాన్ని నిర్వహించి తీవ్రంగా ఖండించారు. అసత్య ఆరోపణలు చేస్తే తగిన చర్యలు తప్పవన్నారు. కోదాడ పట్టణంలో మోప్మా కార్యాలయానికి సంబంధించి ఆర్పీగా ఉన్న చింతా కెజ్జమ్మ అనే ఒక మహిళపై వస్తున్న ఆరోపణలను ఖండిస్తూ తన నివాసం వద్ద మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆర్పీ చింతా కెజ్జమ్మ మాట్లాడుతూ తనపై కావాలని తన తోటి ఆర్పీలు కొంతమంది కెజ్జమ్మ అనే ఒక ఆర్పీ బ్యాంకుల నుండి కోట్ల రూపాయల రుణాలు పొందిందని అసత్య ఆరోపణలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తనకి కోదాడలో ఉన్న బ్యాంకులలో వ్యక్తిగతంగా కానీ మహిళా గ్రూపుల సంఘాలలో కానీ బ్యాంకులలో కానీ ఎటువంటి లోన్లు తీసుకోలేదని తెలిపారు. ఈ నేపథ్యంలో మెప్మా కార్యాలయంలో కొంతమంది ఆర్పీలు కావాలనే తనపై దుష్ప్రచారం చేశారని, తనకు ఆరోగ్యం బాగాలేక ఆర్పీగా కూడా మెప్మా కార్యాలయానికి వెళ్లడం లేదన్నారు. మళ్లీ తాను మెప్మా కార్యాలయంలోకి విధులు స్వీకరిస్తే వారి అవినీతి బయటపడుతుందని తాను మెప్మా కార్యాలయానికి రాకుండా అడ్డుకోవడం కోసం కావాలనే కొంతమంది ఆర్పీలు తనపై బురద చల్లుతున్నారని పేర్కొన్నారు. అలాగే కొంతమంది ఆర్పీలు మండల సమైక్యల్లో అప్పులు తీసుకొని నేటికి ఆ బాకీలు చెల్లించకుండా ఆర్పీలుగా కొనసాగుతున్నారని, గుడిబండ గ్రామానికి చెందిన ఓ మహిళ విజయాసాయి సంఘంలో లోన్ మరియు కోదాడలో నాగశివాసాయి సంఘం ఉండగా వీటికి రెండవ లీడర్ గా కొనసాగుతుందని తెలిపారు. గాంధీ సమభావన సంఘంతో తనకు ఎటువంటి సంబంధం లేదన్నారు. గాంధీనగర్ కు చెందిన ఎస్ఎల్ఎఫ్ సత్యకుమారి, బాలాజీనగర్ ఎస్ఎల్ఎఫ్ కు చెందిన పర్వీన్, అంబేద్కర్ కాలనీకి చెందిన ఎస్ఎల్ఎఫ్ సీతారాణి మండల సమైక్యలో అప్పులు ఉన్నాయని, కావాలంటే వాళ్లపై అధికారులు విచారణ చేపట్టాలన్నారు. తాను ఎక్కడైనా అవినీతి చేసినట్లు నిరూపిస్తే ఎటువంటి చర్యలు తీసుకున్నా తాను సిద్ధంగా ఉన్నానని తెలిపారు. ఈ సమావేశంలో కె విజయ, గంగా, సుజాత, ప్రశాంతి, సుష్మా తదితరులు పాల్గొన్నారు.
ఆర్పీలందరూ బాగానే ఉన్నారు. ఏమి చేసిన వాళ్ళ మీద అందరికీ ఫిర్యాదులు, నోటీసులు రావాల్సి వస్తుంది. ఆర్పీల దౌర్జన్యం నశించాలి.
నశించాలి.
ఆర్పీల దౌర్జన్యం ఆర్పీల దౌర్జన్యం ఆర్పీల దౌర్జన్యం ఆర్పీల దౌర్జన్యం
నశించాలి. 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 నశించాలి.
అనుకుంటున్నామండి. ఆపి మేము కావాలనుకుంటున్నాం, అందరం ఒకే చెప్తున్నాం. మరి వాళ్ళ ప్రాబ్లం ఏందో మాకు అర్థం కావట్లేదు.
అదే
వాళ్ళ ప్రాబ్లం ఏందో మాకు అర్థం కావట్లేదు.
లోన్ ఇప్పించిందనే మీరు మాట్లాడుతున్నారు కానీ అసలు లీడర్ లేకుండా అసలు లోన్ రాదు కదండి.
అదే.
బ్యాంకులో పోయి అప్లికేషన్ పెట్టింది లోన్ రాదుగా. ఏమైనా ఆర్పీ గారే సంతకం పెట్టారు కానీ అసలు లీడర్లు ఎవరు, సభ్యత్వం తీసుకుంది ఎవరు, లోన్లు ఎవరు తీసుకున్నారు, సంతకాలు ఎవరు పెట్టారు?
చదువుకున్న వాళ్ళే కదా ఆర్పీలు కూడా.
చదువుకున్న వాళ్ళే కదా.
అదే వాళ్ళకి తెలియకుండా అయితే ఏం జరగలేదు అన్నట్టు.
ఏం కాకుండా వాళ్ళందరూ కూడా బయ- బయటికి.
అదే.
పెట్టారు. ఆ బ్యాంకులో పోతే అన్ని ప్రూఫ్స్ తో సహా మీకు బయటకు వస్తాయి.
మ్మ్. అంటే నిన్న నిన్న మీటింగ్ పెట్టిన వాళ్ళు ఎవరైతే ఆర్పీలు ఉన్నారో వాళ్ళ ఆహా.
ప్రతి ఒక్క ఆర్పీ తీసుకున్నారండి. ఏ వాళ్ళు కూడా తీసుకున్నారండి. ఏమి తీసుకొని వీళ్ళ మీద ఆరోపణలు చేసి మొత్తం పదవి మొత్తం తీసేయడం కూడా కరెక్ట్ కాదు కదా.
ఆహా, అంటే వాళ్ళు తీసుకొని కావాలని గెజ్జమ్మ గారి మీద అంటారా?
గజ్జమ్మ గారి మీద పెట్టారని అట్లా వాళ్ళు తీసుకున్నారు,
ఆ కరెక్టే, మీరు మాట్లాడింది
ఆ.
పెట్టారు.
కరెక్టే.
ఉమ్.
ఆ గజ్జమ్మ గారు వాళ్ళు తీసుకున్నారు, తీసుకొని గజ్జమ్మ గారు పేరు పెట్టారు.
ఆహా, ఓకే.
అసలు వాళ్ళ గ్రూప్ ఎవరు, లీడర్లు ఎవరు, సభ్యులు ఎవరు, అందరూ బయటికి రావాలి కదా. ఇప్పుడు మీరు బ్యాంకింగ్ పోతే వాళ్ళు బయటకు వస్తారు.
రైట్.
నమస్తే, నా పేరు కెజ్జమ్మ. నేను అంబేద్కర్ కాలనీలో నివాసం ఉంటున్నాను. నేను ఇంతకుముందు మెప్మాలో అధ్యక్షురాలుగా చేశా. ఇప్పుడు పది నెలలు అవుతుంది రిజైన్ చేసి. నాకు హెల్త్ పరంగా ప్రాబ్లం ఉండి రెండు చేయకూడదు అని చెప్పేస్తే నేను రిజైన్ చేసేసిన. అయితే గతంలో ఆర్పీగా ఉండేది ఒక అమ్మాయి. నేను ఆ అమ్మాయికి జీతం ఇచ్చేసిన. ఆ అమ్మాయే నాకు లెటర్ రాసి నేను ఉండను, వికలాంగుల ఆర్పీకి వెళ్ళిపోతా అని చెప్పేసి లెటర్ రాసి నాకు ఇవ్వడం జరిగింది. మన పీడీ గారి సమక్షంలో, సిఓ గారి సమక్షంలో. ఆ అమ్మాయి మరి మరలా వేరే వాళ్ళ మాటలిని అట్లా చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన ఎవిడెన్స్ కూడా ఇవ్వటం జరిగింది. అలాగే నేను ఆర్పీగా వస్తా అని చెప్పేసి కొంతమంది నా మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. నా సంఘ నా ఎస్ఎల్ఎఫ్ లో ఉన్న సంఘ సభ్యులందరూ నన్ను కావాలి అని అని కోరుకున్నారు. నేను అందుకే అది రిజైన్ చేసి దీనికి వద్దామని చెప్పేసి అనుకుంటే నువ్వు రావడానికి వీలు లేదు, మేము ధర్నా చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. వాళ్ళు ధర్నా చేయడానికి గల కారణం ఏంటో తెలియాలి. వాళ్ళు వాళ్ళ ఎస్ఎల్ఎఫ్ లో మేము పేక్ సంఘ ఆ పేక్ సంఘానికి నాకు సంబంధం లేదు.
మీరు ఫేక్ సంఘాలు సృష్టించారని చెప్పేసి
పేక్ సంఘము ఆ ముప్పై ఐదో వార్డులో ఎవరు ఎవరున్నారో అసలు ఆ సంఘానికి సంబంధించిన మహిళా కౌన్సిలర్ ఎవరో, ఆ సభ్యులు ఎవరో దానికి సంబంధించిన వివరాలు మాకు కావాలి. లేకపోతే నేను పరువు నష్టం ఆ కేసేస్తా అని నేను ప్రిపేర్ అయ్యి ఉండటం జరిగింది. దీని మీద నేను కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇస్తా. కలకడ టౌన్ మీద నాకు ఎక్కడా లోన్ లేదు, నా పేరు మీదే లేదు. నేను నా సంఘం కూడా నేను ఇంకా లోన్ తీసుకోలేదు.
మరి మీపై ఎందుకు ఆరోపణలు చేస్తున్నారు వాళ్ళు?
నాపై ఏంటంటే నేను అందులో ఉంటే వాళ్ళ వాళ్ళకు సంబంధించిన విషయాలు, రహస్యాలు అన్ని నాకు తెలుసు కాబట్టి నేను అవన్నీ బయటకు తీసుకొస్తా అని అని చెప్పేసి నా నాపై ఒక భయ భయంతో ఆందోళన చేపడుతుండ్రు.
వాళ్ళ రహస్యాలు ఏంటి? వాళ్ళ రహస్యాలు ఏంటి? వాళ్ళ రహస్యాలు ఏంటి?
వాళ్ళ రహస్యాలు సంఘాలకి లోన్లు ఇప్పించి డబ్బులు తీసుకోవడం, ఫేక్ సంఘాలు చేయడము, ఆర్పీలు ఆ వాళ్ళే చేసిర్రు.
ఎవరు వాళ్ళే చేసిరా? ఎంతమంది ఆర్పీలు చేసిరు?
ఆర్పీలు చాలా మంది ఉన్నారు. నేను పేర్లు చెప్పను. దయచేసి బ్యాంకులలో, కొన్ని బ్యాంకులలో ఉన్నాయి, ఆ బ్యాంకులలోకి వెళ్ళి మీరు కావాల్సిన సమాచారం మీరు రిపోర్ట్లర్ అని చెప్తే వాళ్ళు కంపల్సరీ మీకు ఇస్తారు. తీసుకొని కావాల్సిన చర్యలు తీసుకొని నా ఎందు మీరు దయ ఉంచి ఈ వార్తని చర్యలు తీసుకోగలరని కోరుచున్నాను.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.